జగనన్న వసతి దీవెన మొదటి విడత, జగనన్న విద్యా దీవెన మొదటి విడత, రెండు వేల పంతొమ్మిది రబీకి రైతులకు సున్నా వడ్డీ చెల్లింపులు, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ చెల్లింపులు. ఈ పథకాలు, ఈ నాలుగు రకాల పథకాలు కూడా రెండు వేల ఇరవై ఒకటి మే మాసంలో రైతులకు అంటే రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించి ఖరీఫ్ పంటకు రావాల్సినటువంటి పంటల బీమాకు సంబంధించి చెల్లింపులు జరుగుతాయి. అలాగే రైతు భరోసాకి అంటే వ్యవసాయానికి అక్కరకొచ్చేటువంటి రైతుకి పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా మొదటి విడత మే మాసంలో విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మత్స్యకారులకి దన్నుగా ఉండేటువంటి మత్స్యకార భరోసా కూడా మే మాసంలో, ఎందుకంటే వారు ఆ రోజు బ్యాన్ పీరియడ్గా ఉంటుంది, చేపల వేట నిషేధంగా ఉంటుంది ఏప్రిల్ మే మాసంలో. అలాగే జూన్ మాసం నుంచి వారు వేటకు వెళ్తారు. అందుకోసమని మత్స్య మత్స్యకార భరోసా కింద వారికి వేట నిషేధం ఉన్నప్పుడు వారికి అందజేయడం కోసం మే మాసంలో మత్స్యకార భరోసా, అలాగే మత్స్యకార భరోసా డీజిల్ సబ్సిడీ కూడా, ఏదైతే వారు వేటకు ఉపయోగించేటువంటి ఆయిల్ని సబ్సిడీ దాన్ని కూడా, అంటే బంకులో ఎప్పుడు కొట్టుకుంటే జూన్ మాసం నుంచి వాళ్ళు కొట్టుకుంటారు కాబట్టి ఎక్కడికక్కడ బంక్లోనే, పెట్రోల్ బంకులోనే ఆయిల్ కొట్టించేప్పుడు నిర్దేశిత బంకులో స్పాట్లోనే ఆన్ the spot వారు ఎన్ని లీటర్లు కొట్టించుకుంటే ఆ ఆ లీటర్లకు సరిపడా సబ్సిడీని తగ్గించి వారికి తక్కువ రేట్లో సబ్సిడీ రేట్లో ఆయిల్ కొట్టడం జరుగుతుంది. అలాగే జూన్ మాసంలో వచ్చి వైఎస్ఆర్ చేయూత బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి మహిళా మనులకు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ వరకు ఉండేటువంటి వారికి పదిహేను సాలీనా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని చేసేదాన్ని వైఎస్ఆర్ చేయూత అందించడం జరుగుద్ది. అలాగే జగనన్న విద్యా కానుక కూడా ఆ రోజునే ఇవ్వటం జరుగుతుంది ఆ మాసంలో. జూలై మాసంలో జగనన్న విద్యా దీవెన రెండో విడత, జూలై మాసంలోనే వైఎస్ఆర్ కాపు నేస్తం, అలాగే వైఎస్ఆర్ వాహన మిత్ర ఆటో డ్రైవర్ల సంక్షేమానికి ఇచ్చేటువంటి వారి ఆటోల రిపేర్లకు కానీ, ఇన్సూరెన్స్ కార్యక్రమాలకు కానీ, ఫిట్నెస్ సర్టిఫికెట్లకు పొందడానికి కావాల్సినటువంటి అవసరాలకు కానీ దాన్ని వైఎస్ఆర్ వాహన మిత్ర కింద వారికి డబ్బులు అందజేయటం జరుగుతుంది. అలాగే ఆగస్టు మాసంలో రైతులకు రెండు వేల ఇరవై సంవత్సరానికి కానీ ఖరీఫ్కు సున్నా వడ్డీ చెల్లింపులు, అలాగే మధ్య తరహా పరిశ్రమలు, స్పిన్నింగ్ మిల్లులకు పారిశ్రామిక ప్రోత్సాహాలకి అందజేయటం ఆగస్టు మాసంలో జరుగుతుంది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ నేతన్న నేస్తం కూడా ఆగస్టు మాసంలోనే జరుగుతుంది. అలాగే అగ్రిగోల్డ్ బాధితులకు చెల్లింపులు కూడా ఆగస్టు మాసంలోనే చెల్లించడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ మాసానికి వచ్చేప్పటికి వైఎస్ఆర్ ఆసరా, ఏదైతే డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరూ కూడా బ్యాంకులో ఎంత బకాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే రోజుకి ఎంత బకాయి ఉంటే కనుక ఓటు వేసిన వారికి వేయని వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వానికి ఎన్నుకునే ఎన్నుకునే రోజుకి బ్యాంకులకి ఎంత బకాయి ఉంటే అంత బకాయిని నాలుగు విడతలుగా ఇచ్చేటువంటి వైఎస్ఆర్ ఆసరాని సెప్టెంబర్ మాసంలో మహిళా మండలికి అందజేయటం జరుగుతుంది. ఈ అక్టోబర్ మాసంలో రైతు భరోసా రెండో విడత, అలాగే జగనన్న చేదోడు, టైలర్లు, నాయ బ్రాహ్మణులు, అలాగే రజకులు ఇస్త్రీ చేసినటువంటి ఇస్త్రీ మీద ఆధారపడేటువంటి వారికి, అలాగే జగనన్న తోడు చిరు వ్యాపారులకు ఇచ్చేటువంటి జగనన్న తోడు కూడా అక్టోబర్ మాసంలోనే అందజేయడం జరుగుతుంది. నవంబర్ మాసంలో ఏదైతే నిన్న క్యాబినెట్ నిన్న తీర్మానం చేశామో అది దా మేరకు అగ్రవర్ణాల్లోని ఆర్థిక వెనుకబాటుతనం కలిగినటువంటి బ్రాహ్మణ, వైశ్య, కమ్మ, రెడ్డి, వెలమ, క్షత్రియ, ఇలా ముస్లిమ్స్లోని అగ్రవర్ణాలు కానీ ఇలాంటి వారందరికీ ఎవరైతే అగ్రవర్ణాల్లో ఉండి అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కింద బీసీ కార్ రానటువంటి అగ్రవర్ణంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈబీసీ నేస్తం కార్యక్రమం కింద వారికి పదిహేను వేల రూపాయలు రాబోయే మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ మూడు సంవత్సరాలకి సంవత్సరానికి సాలినా పదిహేను వేల రూపాయలు చొప్పున నలభై ఐదేళ్ళ నుండి అరవై ఏడు లోపు ఉన్నటువంటి ఈ వర్ణాల్లోని మహిళా మనులందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందజేయడం జరిగే కార్యక్రమం నవంబర్లో జరుగుతుంది. ఇక డిసెంబర్లో జగనన్న వసతి దీవెన రెండో విడత, అదే డిసెంబర్ మాసంలో జగనన్న విద్యా దీవెన మూడో విడత, అలాగే వైఎస్ఆర్ లానేస్తం కొత్తగా న్యాయవాది వృత్తి మొదలుపెట్టిన వారికి ఇబ్బందులు అంటే కేసులు రాక లేకపోతే జూనియర్లుగా ఉండి వారికి న్యాయవాది వృత్తి కొనసాగించేదానికి ఆసరాగా ఉండటం కోసం వైఎస్ఆర్ లా నేస్తాన్ని డిసెంబర్ మాసంలో అందజేయటం జరుగుతుంది. అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండో మాసం జనవరి ఇరవై రెండో సంవత్సరం జనవరి మాసంలో రైతు భరోసా మూడో విడత, జగనన్న అమ్మఒడి పెన్షన్ పెంపు రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి పెన్షన్ని రెండు వేల ఐదు వందల రూపాయలు చేసేదాన్ని సుమారుగా అరవై లక్షల పైబడి పెన్షన్దారులు ఈ రాష్ట్రంలో ఉన్న వారందరికీ కూడా రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు పెంచేటువంటి పెన్షన్ పథకం విడతల వారీగా పెంచే కార్యక్రమం తన ఎన్నికల ముందు ఏ మాట చెప్పారో ఆ మాట మేరకు నిలబడుతూ రెండు వేల ఇరవై రెండు జనవరి మాసం నుంచి పెన్షన్ని రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచుతూ కార్యక్రమం కూడా ఆ రోజు ఆ మాసంలో జరుగుతుంది. ఇక ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మాసంలో జగనన్న విద్యా దీవెన నాలుగో విడత కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది విశ్లేషంగా జగనన్న సంక్షేమ క్యాలెండర్. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరానికి గాను ఏ మాసంలో ప్రజలకి ఎక్కడా కూడా సందేహాలు లేకుండా వివరణాత్మకంగా మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయటం జరుగుతుంది. మరొకసారి దయచేసి మీ అందరినీ కూడా భారతదేశంలో ఎక్కడైనా ఎక్కడా లేని విధంగా సంక్షేమ రాజ్యాన్ని అమలు చేయడంతో పాటుగా ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక క్యాలెండర్ మాసాల వారీగా ముందు చెప్పి చేయటం అనేది ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి దీన్ని ప్రజలకి మీరు అందించగలని చెప్పని అందించగలరని చెప్పని ఆశిస్తూ ధన్యవాదాలండి.